హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ సిక్స్టీ ఎయిట్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. నైట్ ఏమో నన్ను కొట్టి మరీ నన్ను తీసేసుకోండి అభి గారు, నన్ను మీలో కలిపేసుకోండి అభి గారు అని నన్ను రెచ్చగొట్టావు కదా, మరి ఇప్పుడేంటి సిగ్గుపడుతున్నావు అని అన్నాడు అభి. ఆ మాటలకి యుక్త చాలా సిగ్గుపడుతూ ఇక ఆపండి అభి గారు ప్లీజ్ అంది. ఏంటే ఆపేది, ఇక నేను స్టార్ట్ చేయందే అన్నాడు అభి. ఏం స్టార్ట్ చేస్తారు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అని అడిగింది యుక్త అనుమానంగా. చెప్పడం ఎందుకే, ప్రాక్టికల్గా చూపిస్తాను అని ఆమె మీదకి ఒరిగాడు అభి. ప్లీజ్ అభి గారు, ఇక మిమ్మల్ని తట్టుకోవడం నా వల్ల అవ్వదు, ప్లీజ్ ఇప్పుడు వదిలేయండి అని బిక్కమొహం వేసింది యుక్త. నీ వల్ల అయినా అవ్వకపోయినా నన్ను తట్టుకోవాలే నువ్వు, తప్పదు నీకు, భరించు. నువ్వు వేసిన వెధవ వేషాలు అన్నిటికీ ఇదే నీకు అసలైన పనిష్మెంట్ అంటూ ఆమె అందాలను మరోమారు దోచుకోవడానికి సిద్ధమయ్యాడు అభి. అతడి ప్రేమని మళ్ళీ ఇష్టంగా స్వీకరించి ఆమెని అతడికి ఇచ్చుకుంది యుక్త. గంట తర్వాత మెల్లిగా నడుస్తూ వాష్రూమ్కి వెళ్ళిన యుక్త షవర్ కింద నిలబడి వేడి నీళ్లతో స్నానం చేస్తూ ఉంటే ఆమె ఒంటి నొప్పులకు కాస్త రిలీఫ్గా అనిపించింది. ఆమె బయటకి వచ్చేసరికి అభి రూమ్ అంతా క్లీన్ చేసి బెడ్షీట్స్ అన్నీ మార్చేశాడు. అది చూసి thank you అభి గారు అంది యుక్త చిన్నగా స్మైల్ చేసి. యుక్త ఇంకా బాత్రూంలో ఉండడం చూసిన అభి, మమ్మీ నిన్ను ఈ చీర కట్టుకోమందే ఎందుకో అన్నాడు. అవునా, కానీ మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఫంక్షన్స్ ఉన్నాయా అభి గారు అని యుక్త నీరసంగా అడిగింది. ఊహు, నాకు తెలిసి ఏం లేవు అనుకుంటానే అంటూ అభి యుక్త దగ్గరికి వచ్చి ఆమెను అతడి దగ్గరికి లాక్కున్నాడు. ఏంటి అభి గారు అంది యుక్త తన కళ్ళను టపటపా కొడుతూ. నైట్ అభి అని పిలిచావు కదే, మళ్ళీ అభి గారు అంటూ ఈ రెస్పెక్ట్ అవసరమా నాకు అన్నాడు. అంటే అది ఫ్లోలో వచ్చేసింది. నైట్ ఫ్లోలో చాలానే వచ్చాయి నీకు అన్నాడు అభి చిలిపిగా నవ్వుతూ. అభి గారు మీరు నన్ను టీజ్ చేస్తున్నారు అని యుక్త అతడి మెడ వంపున ఆమె మొహం దాచుకొని సిగ్గుపడుతూ ఉంది. అరే నువ్వేం చేశావో నేను అదే కదా చెప్తున్నాను, దానికెందుకే సిగ్గుపడటం? మీకు సిగ్గులేదు కాబట్టి చెప్తున్నారు, నాకు సిగ్గుంది కాబట్టి నేను సిగ్గుపడుతున్నాను అంది యుక్త.
అబ్బో ఏంటే నాకే సిగ్గులేదు అంటావా అంటూ ఆమెకి చెక్కిలి గింతలు పెట్టాడు అభి. దాంతో యుక్త గట్టిగా నవ్వుతూ అభి గారు ప్లీజ్ అభి గారు సారీ సారీ ఇంకోసారి అనను అంటూ ఆమె బాత్రూమ్ ఊడిపోయేలా ఉంది అని దాన్ని గట్టిగా పట్టుకొని ప్లీజ్ అభి గారు అని కళ్ళు చిన్నవి చేసి అభి వైపు చూసింది. ఓకే వదిలేస్తాను నేను, అడిగింది ఇచ్చేస్తే వదిలేస్తాను అని అన్నాడు అభి. ఏం కావాలి మీకు అంది Yukta. One more time baby అన్నాడు అభి కన్ను కొట్టి యుక్త వైపు చూసి. అభి గారు మీకు సిగ్గులేదు అదే పనా ఇక, ప్లీజ్ మీకు దండం పెడతాను ఇక నన్ను వదిలేయండి, నాకు ఓపిక లేదు అంది యుక్త నీరసంగా. ఓయ్ అదే పనా అంటే పెళ్ళైన వాళ్ళకి ఆ పని కాకపోతే ఇంకేముంటుంది, అసలే మనం పెళ్లి చేసుకున్నట్టే కానీ నాలుగు నెలలు దూరంగా ఉన్నాం, ఇప్పుడు ఆ దూరం ఫిల్ చేయాలి కదా నేను అన్నాడు అభి. అబ్బా అభి గారు కావాలంటే రాత్రి మీ ఇష్టం, ఇప్పటికి మాత్రం నన్ను వదిలేయండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అత్తయ్య వాళ్ళు ఏమనుకుంటారు నేను ఇంకా కిందికి వెళ్ళకపోతే అంది యుక్త. వాళ్ళు అలా అనుకోరులేవే నువ్వు భయపడకు, కానీ నువ్వు ఇచ్చిన మాట గుర్తుపెట్టుకోవే, రాత్రి నా ఇష్టం అని చెప్పావు, అభి గారు వద్దభి గారు అన్నావనుకో అప్పుడు చెప్తా నీ సంగతి అంటూ అభి వాష్రూమ్కి వెళ్ళాడు స్నానం చేయడం కోసం. ఇప్పటి వరకు నలిన నలిపినట్టు నలిపి మళ్ళీ నైట్ అంట దేవుడా అనుకుంటూ అత్తగారు ఇచ్చిన చీరని కట్టుకోవడం స్టార్ట్ చేసింది యుక్త చాలా కష్టపడి. అభి తల తుడుచుకుంటూ వాష్రూమ్ నుండి వచ్చి యుక్త చీర కట్టుకోవడం చూసి తన దగ్గరికి వెళ్ళి ఆమె చీర కట్టుకోవడంలో హెల్ప్ చేశాడు. హెల్ప్ చేశాడు అనే దానికన్నా మన యుక్త పాపని బాగా ఆడుకున్నాడు అని చెప్పుకోవచ్చు. యుక్త కుచ్చిళ్ళు నీట్గా సర్ది పర్ఫెక్ట్ యుక్త ఇక నువ్వు రెడీ అవ్వవే అని అభి కూడా డ్రెస్ వేసుకొని రెడీ అయ్యాడు. యుక్త చక్కగా పీచ్ అండ్ వైలెట్ కలర్ పట్టు శారీకి మగ్గం వర్క్ బ్లౌజ్ దానికి తగ్గట్టుగా రెడీ అయ్యి జడ అల్లుకొని పూలు పెట్టుకుంది. అప్పుడే అభి యుక్త వెనక్కి వచ్చి ఓయ్ పిచ్చెక్కిస్తున్నావే, చాలా అందంగా ఉన్నావు, ఇప్పుడు మనం కిందికి వెళ్ళడం అవసరమా అని అడిగాడు యుక్త చెవిలో గుసగుసగా. చాలా అవసరం అభి గారు, ఇక పదండి. కానీ నాకు నిన్ను ఇలా చూస్తే వెళ్ళాలి అనిపించడం లేదే. అభి గారు అల్లరి చేయకండి పదండి అంది యుక్త. ఛీ నువ్వు వేస్ట్ పెళ్ళానివే, మొగుడు ఇంత గారంగా అడిగితే కూడా వద్దు అంటున్నావు, నీకు అసలు మనసే లేదే దొంగ మొహందానా అన్నాడు అభి. మీ ఇష్టం మీరేమైనా అనుకోండి, నేను వెళ్తున్నాను, మీరు వస్తారో రారో ఇక అని యుక్త డోర్ దగ్గరికి వెళ్ళింది.
ఛీ, దీనికి మొగుడు అన్న మర్యాద కూడా లేదు అని స్పీడ్గా యుక్త దగ్గరికి వెళ్ళి ఆమెని వాల్కి లాక్ చేసి, ఏంటే మొగుడంటే మర్యాద లేకుండా పోతుంది నీకు అన్నాడు. ఇప్పుడు మీకేం మర్యాద కావాలి అని అడిగింది యుక్త. ఏదో ఏదో కావాలి అని ఉంది, కానీ ఇప్పుడు అడిగితే నువ్వు ఇవ్వవులే, నైట్ నేనే తీసుకుంటా అని లిప్స్టిక్ వేయకున్నా కూడా ఎర్రగా ఊరిస్తూ ఉన్న ఆమె పెదాలని అందుకొని స్మూత్గా కిస్ చేశాడు అభి. ఆ ముద్దుకి అభి హెయిర్ని గట్టిగా పట్టుకొని వేగంగా శ్వాస తీసుకుంటూ ఉంది యుక్త. ఇంకా కాసేపు అలానే ఉంటే కంట్రోల్ తప్పుతానేమో అని చెడగొట్టేస్తున్నావు కదే నన్ను, వెళ్ళు నువ్వు ముందు కిందికి అని యుక్తాని వదిలాడు అభి. యుక్త అభి కళ్ళల్లోకి ఓ చూపు విసిరి ఆమె పెదాలను తడుముకుంటూ కిందికి వెళ్ళిపోయింది. ఉఫ్ దేవుడా, అసలే దీని అందంతో నన్ను పిచ్చెక్కిస్తుందంటే మళ్ళీ ఈ చూపులు ఓ బోనస్ నాకు అనుకుంటూ అతడి కాలర్ దగ్గర నలిగిన షర్టుని సరిచేసుకొని అలాగే హెయిర్ సెట్ చేసుకొని హ్యాపీగా స్మైల్ చేస్తూ కిందికి వెళ్ళాడు. అభి కిందికి వెళ్ళేసరికి అత్తాకోడలు ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ కనిపించారు హాల్లో. ఏంటమ్మా ఈరోజు ఏమైనా స్పెషల్ ఉందా అని అడిగాడు అభి. హూ ఉంది, ఇలా రా అని పిలిచారు సాధన గారు. ఏంటమ్మా అది అని అడిగాడు అభి. నువ్వు చేసిన ఘనకార్యానికి ఏది ఎప్పుడు చేయాలో నాకు అర్థమై చావడం లేదురా బాబు. అసలైతే పదహారు రోజులప్పుడు మంగళసూత్రాన్ని బంగారు గొలుసుకి మారుస్తారు. కానీ ఇప్పటికే చాలా రోజులవుతుంది ఆ పసుపు తాడు యుక్త మెడలో ఉండి, అది ఇవాళ బంగారు గొలుసుకి మారుద్దామని అన్నారు సాధన గారు. ఓకే అమ్మా, అలాగే అని మామూలుగా ఇంట్లోనే ముత్తైదువులతో ఆ కార్యక్రమం కూడా జరి
నిన్నే తొలి ప్రేమ.
అలాగే అని మామూలుగా ఇంట్లోనే ముత్తైదువులతో కార్యక్రమం కూడా జరిపించేసి యుక్త మెడలో మంగళసూత్రాన్ని అభితో వేయించారు. ఆ రోజు యుక్త మెడలో అభి తాళి కట్టినప్పుడు తను ఎంత అయితే టెన్షన్ పడిందో ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంది తనకి. అప్పుడే శృతి, ప్రశాంత్ ఇంకా శ్రావణి ముగ్గురు లోపలికి వస్తూ, ఏంటత్తా నీ కొడుకుకి కోడలికి మేమెవరం లేకుండానే అన్ని ఫంక్షన్స్ జరిపేస్తున్నారు అంటూ వచ్చింది శృతి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.